ఆమె చెవులో తీసేసి మా దోస్తులు అంటుంది మరి మా అక్క అంటలేదు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మేమైతే మధ్యాహ్నం అయింది, మధ్యాహ్నం అన్నం అయితే తింటున్నాం. మాదైతే దొండకాయ ఫ్రై. మీనాంటి ఏం కూర?
ఆ? పప్పుచారా.
ధనపిన్ని పప్పుచారు పెట్టుకొని మంచిగా తిను.
కాకరకాయరా. అరే బాగా పోసుకోగారా నువ్వు.
బా బారు బారు ఏం కూర?
పోతున్నాక ఏడుస్తుంది ఆమె. ఆ, పప్పురా. సరే.
మంగమ్మ ఏం కూర?
అమ్మా. చారు. సరే అక్క.
నర్సవా ఏం కూర?
ఓ. నిమ్మకాయ పచ్చడా.
అయ్యా ఈ ముసురుకు నిమ్మకాయ పచ్చడి.
సరిపోయిగా.
సాలవా నీదే.
టమాటా.
అనిత
మామిడికాయ పచ్చడి, పప్పు.
ముసురుకు మామిడికాయ పచ్చడి సూపర్ ఉంటుంది. స్వాతి ఏం కూర?
బెండకాయ చారక్క.
మమ్మీ
కాకరకాయ కూరరా.
మేమైతే అన్నానికైతే దిగినాం, అన్నం తింటున్నాం ఫ్రెండ్స్. మరి మీరు తిన్నారా లేదా? ఏం కూరలు? మా సైడ్ అయితే ఇగో ముసురులాగా పడుతుంది. మరి వర్షం వచ్చేది తెలియదు, రాంది తెలియదు.
చారు కొంచెం పెట్టిందిగా.
బాయ్.
మీ సైడ్ వర్షాలు ఉన్నాయా లేవా?
మా అమ్మది ఉంది.
కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.